మనం చూసుకున్నట్లయితే ఏపీ కీలక రాజకీయ నేత వంగవీటి రాధ ఆరోగ్య పరిస్థితి విషమంగా అయితే ఉంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏపీలో కీలక రాజకీయ నేతలుగా ఉన్న తరుణంలో ఇక్కడ వంగవీటి రాధ గారు చాలా ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఈయన ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం అనమాట. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వంగవీటి రాధాకు అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. మీరు ఇక్కడ చూడొచ్చు, తెదేపా నేత వంగవీటి రాధ అస్వస్థకు గురయ్యారు. ఛాతీలో నొప్పి ఉండటంతో ఆయన్ను ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. అక్కడ చికిత్సను అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు అయితే తెలిపారు. అయితే ఛాతీలో నొప్పి రావడంతో హార్ట్ అటాక్గా భావించారనమాట. హార్ట్ అటాక్గా భావించి అత్యవసర పరిస్థితి కోసం హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే ఇది హార్ట్ అటాక్ అయితే కాదని, సో కొంతవరకు సో దీనికి సంబంధించి అంత ప్రమాదం అయితే కూడా లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. కాకపోతే ఆయన్ని అయితే ప్రజెంట్ అయితే డిశ్చార్జ్ అయితే చేయలేదనమాట, అక్కడే ఉంచడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.